భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారత్ పర్వ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలు సాధించిన పురోగతిని వివరిస్తూ ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శన, పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల విజయగాథలను, సాంస్కృతిక వైభవాన్ని చాటి చెబుతూ ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శన భారత్ పర్వ్లో ప్రత్యేక ఆకర్షణగా పేర్కొనవచ్చు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన కళాకారుల సాంస్కృతిక ప్రదర్శనలు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో పాక కళా నిపుణుల లైవ్ వంట ప్రదర్శనలు భారత్ పర్వ్ సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. భారత్ పర్వ్ వేడుకలో భాగంగా మిషన్ లైఫ్, ఒక జిల్లా ఒక ఉత్పత్తి, దేఖో అప్నా దేశ్, వోకల్ ఫర్ లోకల్ వంటి పలు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి స్టాల్స్ ఏర్పాటు చేశారు. చేనేత వస్త్రాల తయారీ విధానం గురించి సందర్శకులకు అవగాహన కల్పించే విధంగా చేనేత కళాకారుల లైవ్ ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. ఖాదీ గ్రామీణ పరిశ్రమల కమిషన్ కేవీఐసి నెలకొల్పిన స్టాల్ను సందర్శకులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య టీఆర్ఐఎఫ్ఈడి ఏర్పాటు చేసిన స్టాల్లో గిరిజనులు తయారు చేసిన అనేక ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల హస్తకళాకృతులను, చేనేత ఉత్పత్తులను ప్రదర్శిస్తూ North Eastern Handicrafts and Handloom Development Corporation N E H H D C ఏర్పాటు చేసిన స్టాల్ సందర్శకులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఈశాన్య రాష్ట్రాల ప్రాంతీయ వ్యవసాయ marketing corporation North Eastern Regional Agriculture Marketing Corporation N E R A M A C ఏర్పాటు చేసిన భౌగోళిక గుర్తింపు కలిగిన వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన చూపరులను ఆకట్టుకుంటోంది. అరుణాచల్ ప్రదేశ్లో విస్తృతంగా పండించే రుచికరమైన నారింజ పండ్లు, అసోం రాష్ట్రంలోని తేజ్పూర్లో పండించే ఆకర్షణీయమైన మధురమైన రుచిగల లిచీ పండ్లు, అసోంలోని కర్చీ ఆంగ్లాంగ్ జిల్లాలో పురాతనమైన సాగు పద్ధతిలో పండిస్తున్న అల్లం, మణిపూర్లో అనేక శతాబ్దాలుగా సాగులో ఉన్న ప్రత్యేక సువాసన కలిగిన నల్లబియ్యం, సిక్కింలో డార్జిలింగ్ కొండలు, హిమాలయాల వద్ద పండిస్తున్న ప్రత్యేకమైన డాలీ ఖుసారీ మిరపకాయలు, సిక్కింలో పండిస్తున్న పొడువైన యాలుకలు, పొటాషియం పుష్కలంగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉండే నాగాలాండ్లో సాగు చేసిన తీయ దోసకాయలు, నాగాలాండ్లో పండుతున్న ప్రత్యేకమైన టొమాటోలు, మేఘాలయ కొండ ప్రాంతంలో పండే అడవి నారింజ, మిజోరాం మిర్చి, త్రిపురలో అధికంగా సాగు చేస్తున్న క్వీన్ పైనాపిల్ మొదలైన అనేక వ్యవసాయ ఉత్పత్తులు భారత్ పర్వ్ సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. దేశంలోని విభిన్న ప్రాంతాల్లో ప్రాచుర్యం పొందిన పసందైన వంటకాల మధురమైన రుచిని సందర్శకులు ఫుడ్ కోర్టులలో ఆస్వాదించవచ్చు. వివిధ ప్రాంతాల నృత్య కళా వైభవాన్ని చాటి చెబుతూ జోనల్ కల్చరల్ సెంటర్ల ప్రత్యేక నాట్య ప్రదర్శనలు భారత్ పర్వ్ సందర్శకులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన కళాకారులు ప్రదర్శిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు సందర్శకులను అలరిస్తున్నాయి. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ పనితీరును, సాధించిన విజయాలను వివరిస్తూ ఏర్పాటు చేసిన ప్రదర్శనలు దేశానికి పట్టుకొమ్మలైన గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధిని చాటి చెబుతున్నాయి. ఉత్తేజభరితమైన సాయుధ దళాల బ్యాండ్ ప్రదర్శన నయనానందకరంగా, వీనుల విందుగా సాగుతూ భారత్ పర్వ్ సందర్శకులకు మరపురాని అనుభూతిని కలిగిస్తున్నాయి. నాట్య ప్రదర్శనలు, సంగీత కచేరీలు, ఆటలు, వంటలు, వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన, భారతీయ చేనేత కళా వైభవం, ఇలా అనేక ఆకర్షణలు భారత్ పర్వ్ కార్యక్రమంలో మనల్ని మంత్రముగ్ధులను చేస్తాయి. ఇది దేశం అనేక రంగాల్లో సాధించిన పురోగతిని, భరతమాత వైభవాన్ని ప్రతిబింబించే పండుగ. భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పే ఆరు రోజుల వేడుక భారత్ పర్వ్ పిల్లలను పెద్దలను అలరించే అనేక ఆకర్షణల సమాహారం.